ఈయగా కూడు గుడ్డలు నీకు దయచేయగా, వేడంగ ప్రభు యేసునామంబును గడువేల ప్రభుకీయను క్రైస్తవా. వేడంగ ప్రభు యేసునామంబును గడువేల ప్రభుకీయను క్రైస్తవా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభు నీకు ఉచితంబుగా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభు నీకు ఉచితంబుగా. వెలిగించే ధరపైన ప్రభునామము కలిమి కొలది ప్రభుని కర్పింపవా. వెలిగించే ధరపైన ప్రభునామము కలిమి కొలది ప్రభుకి అర్పింపవా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. కలిగించే సకలాంబు సమృద్ధిగా, తొలగించే పలు బాధ భరితంబులు. కలిగించే సకలాంబు సమృద్ధిగా, తొలగించే పలు బాధ భరితంబులు. బలియాయని పాపములకేసుడే, తెలువంగ ప్రభుకీయ చింతింతువా. బలియాయని పాపములకేసుడే, తెలువంగ ప్రభుకీయ చింతింతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా.
మరి మంచిది ప్రియులారా, దయచేసి ఇంత మట్టుకి దేవుడు మనకు చూపిన కృపను బట్టి ఆరాధన తన మహిమాశ్వర్యం చెప్పిన చక్కగా జరిగించిన దేవత దేవునికి బిగ్గరగా దేవునికి స్తోత్రం చేద్దాం అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. మరి మంచిది ప్రియులారా, దేవుని యొక్క <clears throat> మాటలు మరి ఇప్పుడు వరకు చక్కగా నేర్చుకున్నాం. ఆ మాటలు ఈ వారం అంతా కూడా మనకి మన కుటుంబాలకి క్షేమం కలగాలని అందరం కూడా ప్రార్థన పూర్వకంగా మనం ప్రార్థన చేద్దాం.
దేవునామ స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. నేను మొన్న మంగళవారం నా భర్త వంశీ నా భర్త కూడా కలిపి ఇంటికి వెళ్ళారు. నేను ఇక్కడే ఉన్నాను. అంటే కాసుకు కొంచెం తక్కువ ఉంగరం పడిపోయింది. పడిపోతే ఎంత వెతికినా దొరకలేదు. వచ్చేసారు. నైట్ చాలా బాధపడ్డాను. ఆ పొద్దుట నేను ప్రార్థన ఆ నైట్ నుంచే ప్రార్థన చేస్తున్నాను, తండ్రి యేసయ్య దొరకాలి దొరకాలి, దొరికితే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను తండ్రి, కానుకేసుకుంటాను తండ్రి అని ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను. ఆ పొద్దుటే లెగిసి ఇంటికి వెళ్ళి తండ్రి వెళ్ళిన వెంటనే దొరికించు తండ్రి అని నేను ఎంతగానో ప్రార్థన చేశాను. నేను ఏది అడిగినా దేవుడు నాకు ఇస్తున్నాడు. అలాగే వర్షం వస్తుంది, వర్షం వచ్చినా సరే బ్యాగులో అలాగ గుమ్మాలో పెట్టేసి ఎతకడం పట్టాము. 10 నిమిషాల్లో అది దొరకకూడదు, దొరకని ప్లేస్లో పడ్డది. ఇంత ఎత్తు గడ్డి నీరు. నేను అనుకున్నాను ఇంటికి వెళ్ళిన వెంటనే ఎతికేస్తే దొరికేస్తుందని నేను అనుకున్నాను. కానీ ఇంటికి వెళ్ళేటప్పటికి వర్షము, చేలో ఇంత లోతు నీరు ఉంది. నేను వెంటనే అనుకున్నాను ఇంక ఇది దొరకదు నాకు అని ఎంతో నిరాశపడ్డాను. కానీ కొంచెం 10 నిమిషాలు వెతికి చేలోకి వెళ్ళిన భర్త ఆ గడ్డి అంతా ఇలా తీతులోకి వెంటనే దొరికేసింది. నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను, తండ్రి నేను ఏది అడిగినా ఇచ్చావు అయినా అని అనుకున్నాను. మరి నా కోసం మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి, మా బిడ్డల కొరకు కూడానే. మరి ఈ చిన్న అంశం దేవుడు దీవించిన గాక.
మంచిది. చక్కని సాక్ష్యం చెప్పిన సుజాతక్క కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి సమయంలో ప్రియులారా, ఈరోజు మరి సరళ మంగయ్య గారు మరి వారికి ఇచ్చిన పంటలో దేవుడు ఆశీర్వదించాడని కానుక ఇచ్చారు. దేవుడు వారి కుటుంబాన్ని దీవించును గాక. అలాగే చింతపల్లి సంతోషం గారు, జగ్గారావు గారి కుటుంబాన్ని దేవుడు ప్రేమించి మరి వారు కానుక సమర్పించారు. దేవుడు వారి ఇరువును కూడా చక్కని ఆరోగ్యాలు దేవుడు అనుగ్రహించాలని అందరూ కూడా ప్రార్థన చేయండి. మరియు వృద్ధులు జగ్గారావు గారు కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని సంఘం అంతా కూడా ప్రార్థన చేయాలని నేను ప్రభు పేట మనవి చేస్తున్నాను. దేవుడు వారిని దీవించును గాక. అలాగే మూడవదిగా ఈరోజు మరి గెద్దాడ సమీర్ 7 సంవత్సరాలు దేవుడు కాపాడి 8వ సంవత్సరంలోకి అడుగుపెట్టాడు ఆ బిడ్డ. సమీల్ కొరకు మరి అలాగే బావ జీడిపి బావ కోసం ప్రార్థన చేయండి. దేశంలో ఉన్నాడు. వారు చేస్తున్న పని కొరకు, అలాగే సుజాత కుటుంబం కొరకు, పరిణిత వారి కుటుంబస్తులు, అలాగే వారి మామగారు, అత్తగారు, వారు మర్దులు, వారందరూ కూడా మరి ప్రార్థన చేయండి. దేవుడు వారి అత్తగారు కూడా విదేశంలో ఉన్నారు, మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను.
నాలుగవది మరి సోంపల్లి కుమారక్క వారి కుమారుడు మరి తల్లికి వందనం డబ్బులు పడ్డాయని మనకు పడలేదంట. మరి దేవుడు ఆ యొక్క కుటుంబంలో ఆ డబ్బులు పడటానికి దేవుడు సహాయం చేశాడు. 500 రూపాయలు దేవునికి సమర్పించారు. దేవుడు వారి కుటుంబాన్ని దీవించును గాక. అలాగే సమీలు కూడా మరి దేవునికి కానుక సమర్పించాడు. దేవుడు సమీలను కూడా దీవించును గాక. అలాగే మరి దావీదు వారు పనిచేసిన యజమానుడు ప్రభునందు నిద్రించారు. వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయమని చెప్పాడు. కేతా శ్రీని గారి కుటుంబం కోసం కూడా ఓదార్పు కోసం ప్రార్థన చేయండి. అలాగే ప్రియులారా, మరి ముఖ్యంగా దయమైన అక్క మరి ప్రార్థన కోరింది. వారు బిడ్డల కోసం 7 ప్రార్థనలు దయచేసి ఆశీర్వాదమైన తర్వాత ఏడుగురు కూడా ఎక్కడికి వెళ్ళవద్దు, ప్రార్థన చేద్దాం వారి కుటుంబం కోసం. అలాగే మరి ముఖ్యంగా గత 2 నెలలు ఏప్రిల్ మే సెలవు దినాలు కాబట్టి సంపూర్ణ రాత్రి కూడిక మరి ఆగటం జరిగింది. అయితే మరి స్త్రీల సమాజం లీడర్ రాధా గారు ఒక మాట చెప్పింది, 8 గంటల నుంచి 12 గంటల వరకు పెట్టుకోవచ్చు సన్ని, పిల్లలు కూడా ఉంటారు, అప్పటికైతే నిద్రపోతారు కాబట్టి 8 to 12 మరి రాధాతను చెప్పిన మాట ప్రకారం ఆ కూడిక టైమింగ్స్ మార్చాము. అందరూ ఈ దెబ్బ మీద ఉన్నవారు దూరం నుంచి ఇబ్బంది పెట్టము, కానీ కంపల్సరీ అక్కమ్మ గారి లైను ఈ కుటుంబస్తులందరూ కూడా మీరు సంఘం సమీపంలో ఉన్నారు కాబట్టి దయచేసి ఈ దెబ్బ మీద ఉన్నవారు అలాగే దూర ప్రాంతం నుంచి వచ్చేవారు మీ ఆసక్తిని బట్టి మీరు రావచ్చు. మీ దుఃఖ దినములు సమాప్తం అవ్వాలంటే దేవుని సన్నిధికి రండి, దైవ దీవెనలు పొందాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను మన బిడ్డల కొరకు, అలాగే మన దేశం రక్షణ కొరకు, మన కుటుంబస్తుల కొరకు, అనేక మంది కోసం మనం ప్రార్థన చేద్దాం. దైవజనులు కూడా వస్తూ ఉన్నారు అనుకున్నాను, మరి దైవజనులకు కానుక ఇవ్వాలి 1000 రూపాయలు ఎలాగని దేవుడు అద్భుతమైన రీతిలో బిడ్డలు ప్రేమించి దేవుడు కానుకలు సమర్పించిన బిడ్డలందరినీ కూడా దేవుడు వారిని దీవించును గాక. ప్రియులారా, మరి ఏదైనా మరి కూడికలు పెట్టుకోవాలన్నా దయచేసి ఒకరోజు ముందు మరి నాకు తెలపండి. రేపు మీటింగ్ అనగా ఏదైనా పుట్టినరోజు మీటింగ్లు కానీ ఏదైనా ఉంటే దయచేసి నాకు మీరు ఒకరోజు ముందు చెప్తే నేను వస్తాను. మనం గ్రూపుల మీద చిన్న చిన్న కూడికలు జరగకపోతే ఎవరైనా మీ గృహాల్లో పుట్టినరోజులు అనుకోండి, ఈ దెబ్బ మీద ధనలక్ష్మి గారు, అబ్రహం గారు వీరు ప్రార్థన చేస్తారు. ఎందుకంటే స్త్రీల సమాజంలో ఉన్నారు. రాదొదిన ఈ కుటుంబంలో, ఈ కుందేటి వారి కుటుంబంలో కానీ ఇక్కడ కానీ వారు చూసుకుంటారు. సర్లే వారి గ్రూపులో సత్యవతమ్మ అలాగే దైవనక్క ఉన్నారు కాబట్టి ఏదైనా మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే అక్కడ వారి చేత చేయించుకోండి.
చెట్టు దగ్గర పెద్దగారు సోంపల్లి స్టీవెన్ గారిని వాడుకోండి. చాలామంది మరియమ్మ గారిని వాడుకుంటున్నారు. స్టీవెన్ అని ఉన్నాడు పెద్దగారు అక్కడ. ఏం జరిగినా మరి స్టీవెన్ గారిని పిలవండి, ప్రార్థన చేస్తాకు వస్తాడు. ఎందుకంటే సంఘ పెద్దగారు కాబట్టి ఆ గ్రూప్లో మరి స్టీవెన్ గారికి తెలియజేయాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. అందరం కూడా లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుని ఈ కార్యం మనం ముగించుకుందాం. రాత్రి 8 గంటల నుంచి 12 గంటల వరకు కూడిక జరుగుతుంది. దయచేసి అందరూ కూడా రావాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. అందరూ కూడా లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుని ఆశీర్వాదంతో ముగించుకుందాం. విన్న వాక్యం కొరకు యూత్ కోఆర్డినేటర్ శ్రీను గారు వచ్చి ప్రార్థన చేస్తారు. ఆశీర్వాదం ముగింపు ప్రార్థన సోంపల్లి స్టీవెన్ గారు ప్రార్థన చేస్తారు.
స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. గడిచిన వారం నుంచి ఈ వారం వరకు నీ సజీవ రెక్కల చాటున మమ్మల్ని, మా కుటుంబాల్ని, ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డని కాచి కాపాడి భద్రపరిచిన దాన్ని బట్టి లెక్కలేని స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం రాజా. ఇటు రీతిగా ప్రభా, ప్రతి వారం వచ్చి ప్రభు నీ సన్నిధిలోని స్తుతించుకుని ఆరాధించుకునే భాగ్యం మాకు మా కుటుంబాలకి దయచేయమని అడుగుతున్నాం ప్రభా. మా సంఘంలో చాలామంది చంటి బిడ్డలు ఉన్నారు ప్రభా. బిడ్డలకి మంచి ఆరోగ్యం దయచేయండి. గర్భిణీ స్త్రీలు ఉన్నారు, వారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాం. ఎటువంటి అనారోగ్యాలు కలగకుండా కాపాడమని అడుగుతున్నాం ప్రభా. వాతావరణం కూడా ప్రభా నీ స్వాధీనంలో ఉంచమని అడుగుతున్నాం ప్రభా. మరి ముఖ్యంగా.